వస్తున్నాం మేడం. మనకు వాస్తవంగా సర్వీస్ మొదలైంది ఏప్రిల్ నెలలోనో మార్చి నెలలోనో ఈ ప్లాస్టిక్ బిన్స్ ఇవ్వడం, ఆ సర్వీస్ అనేది కొంతవరకు మొదలైంది. అన్ని ఏరియాల్లో అన్ని క్లస్టర్లో మొదలవలేదు. కానీ ఈ ఫిబ్రవరి ఇరవై రెండు నుంచి యూజర్ ఛార్జెస్ వసూలు చేయడం, వసూలు చేసే విధానంలో ఎలా అంటే స్లమ్ నాన్ స్లమ్ ను డివైడ్ చేశారు. అది ఏ విధంగా డివైడ్ చేశారు, ఏ ప్రతిపాదిక మీద డివైడ్ చేశారు? ఒకే ఏరియాలో ఒకే బజార్లో ఆపోజిట్ ముప్పై రూపాయలు, ఇటు సైడ్ ఉన్నది తొంభై రూపాయలు. దీనికి దానికి వ్యత్యాసం ఏంటి, ఏ విధంగా డివైడ్ చేయగలిగారు దీన్ని?
గౌ- గౌరవ సభ్యులు అడిగిన దానికి సమాధానం చెప్పవలసిందిగా కమిషనర్ని కోరుతున్నాను.
ఈ డివైడ్ చేయడానికి ఉదయం లేచి వార్డులోకి వెళ్తే ప్రజలకు సమాధానం చెప్పాలంటే స్థానిక కార్పోరేటర్ గా మాకు వీలు కావడం లేదు మేడం. ఇది చాలా పెద్ద ఇష్యూ, యాభై నాలుగు వార్డులో పడుతున్న సమస్య ఇది. దీన్ని ఏ విధంగా డివైడ్ చేశారో దాన్ని డివైడ్ చేసిన విధానాన్ని చెప్పవలసిందిగా కోరుతున్నాను మేడం. దానికి ఒక స్పెషల్ కమిటీ వేసి డివైడ్ చేసిన విధానాన్ని తెలియజేస్తూ ఈ జరిగిన తప్పును మరలా జరగకుండా చూసుకుంటూ తొంభై రూపాయలు ముప్పై రూపాయలు మన గౌరవ ముఖ్యమంత్రి గారు శానిటేషన్ పరిస్థితులు అన్ని విధాలుగా బాగుండేట్టుగా స్లమ్ ఏరియాలో రోజుకు ఒక రూపాయి, నాన్ స్లమ్ ఏరియాలో రోజుకు మూడు రూపాయలు వసూలు చేయమని, ఇక్కడైతే శానిటేషన్ వర్క్ సరిగా జరగడం లేదో ఆ జరిగే విధానానికి ప్రజలు ప్రశ్నించే అధికారం వస్తుంది మీరు డబ్బు ఇచ్చినప్పుడు అని చెప్పి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టారో దాన్ని కరెక్ట్ గా అమలు చేయకుండా ఆ మొదటి నెల రోజులు మాత్రం శానిటేషన్ జరుగుతూ డోర్ టు డోర్ జరిగింది madam. Present door to door issue అనేది రావడం లేదు మేడం. మళ్ళా మొన్న సమయం నుంచి అవుట్ సోర్సింగ్ సర్వే నుంచి ఎక్కడ చెత్త అక్కడే నిలబడిపోతుంది, ఆ చెత్త తొలగించడం లేదు, మళ్ళా మామూలు అయిపోయింది. కానీ ఈ చెత్త డబ్బులు వసూలు చేయడం మాత్రం వాలంటీర్లు పంపించి ప్రజల దగ్గర భయానక రూపంలో మీకు పెన్షన్ రావనో ఇంకొకటి రావనో వాళ్ళని భయపెట్టి ఈ చెత్త డబ్బులు వసూలు చేయడం జరుగుతుంది. ఇది వసూలు చేయడం వల్ల ఆ ఏరియాకు పోయినప్పుడు మేము ఎలా సమాధానం చెప్పుకోవడం అర్థం చచ్చిపోతానంటున్నాడు మేడం. నేను ఇన్ని రోజుల్లో అవమానపడలేదండి, నా వార్డులోని ప్రజల్లో గౌరవంగానే ఉన్నాను. ఇక్కడ ఈ విధంగా నన్ను మానసికంగా శానిటేషన్ సెక్రటరీ అండ్ డిపార్ట్మెంట్ తరఫున ఇక్కడి నుంచి కమిషన్ ఆఫీస్ నుంచి ప్రజ ప్రజలు వస్తుంది, నేను చచ్చిపోవాలనుకుంటున్నానని చెప్పి ఒక వాలంటీర్ ఆఫీస్ కాడికి వచ్చి గొల్లు నేడుస్తున్నాడు మేడం. నాకు ఈ ఉద్యోగం వద్దు ఏమొద్దు అంటున్నాడు. వాలంటీర్ వసూలు చేయమని ఎవరు రూల్స్ ఇచ్చారు మేడం? వాలంటీర్ని మానసికంగా ఇబ్బంది పెడుతున్నారు మేడం. వీరు చేయాల్సిన వసూలుకి వాళ్ళ బాధ్యులు చేసేది.
మేడం,
ప్రతి వార్డులో అలాగే ఉంది మేడం. ఈ ఈ సమస్య ప్రతి వార్డులో ఉంది.
చార్జ్ పే చేయడానికి కలెక్ట్ చేయదు, జస్ట్ కలెక్ట్ చేయదు.
అది దానికి సమాధానం చెప్పవలసిందిగా కమిషనర్ గారిని, మా రెవెన్యూ వారికి కూడా ఇది వర్తిస్తుందని గౌరవ సభ్యులందరూ కూడా ఇది తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
ఒక వాలంటీర్కి అయితే ఒక వాల ఇద్దరు వాలంటీర్కి శాలరీ ఆపేశారు మేడం. ఒక వాలంటీర్కి శాలరీ ఆపేశారు, ఈ యూజర్ ఛార్జెస్ వసూలు చేయలేదని అతను ఏడుస్తున్నాడు. ఎవరు చేయాల్సిన పనికి సంబంధిత వీళ్ళు చేయాల్సిన వర్క్ వాలంటీర్స్ మీద
వాలంటీర్స్ చేయాలని ఏమన్నా రూల్ ఏమన్నా ఉందా? అది మా గౌరవ
మేడం ప్రతి
రుద్దడం ఎంతవరకు కరెక్ట్ మేడం? ఇది
మేడం ప్రతి మున్సిపాలిటీ కూడా మనకి వెహికల్స్ గవర్నమెంట్
ఇబ్బంది పెడితే వీలు కాదు మేడం. రూల్స్ లో లేని తీసుకొచ్చి వాలంటీర్స్ ఇబ్బంది పెడితే వాలంటీర్స్ మానసికంగా కుంగిపోతున్నారు. ప్రజా సర్వీసులో వాలంటీర్స్ రారు మేడం.
ఖచ్చితంగా.
మన చెన్నుడు సార్ గారు, మన గౌరవ కమిషనర్ గారు, మేయర్ గారు కమిషనర్ గారే చెప్పారు, వాలంటీర్స్ కి ఈ విషయంలో సంబంధం లేదని ఇప్పుడు ప్రజాముఖంగా తెలియజేశారు. వాలంటీర్స్ ని ఇక మీద ఇన్వాల్వ్ చేయొద్దని గతంలో ఎంత ఇబ్బంది పెట్టారో స్వయాన కార్పోరేటర్ గా మేము చూస్తున్నాం మేడం. ఎవరైతే డిపార్ట్మెంట్ ద్వారా వసూలు చేయాలో ఆ రూల్స్ ప్రకారంగా వాళ్ళు వెళ్లాల్సింది కోరుతున్నాం మేడం. అలాగే సర్వీస్ పూర్తిగా ఇచ్చిన తర్వాత మాత్రమే ఈ టార్గెట్ రీచ్ చేయమని చెప్పండి. మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ విధంగా అయితే ప్రవేశపెట్టారో ప్రతిరోజు ఇంటికి వెళ్ళి మీ చెత్త బుట్ట తీసుకెళ్తే మీరు ఒక రూపాయి ఇవ్వాలి, కమర్షియల్ వార్డు అయితే మూడు రూపాయలు ఇవ్వాలని వాళ్ళ సర్వీస్ ని ఇచ్చే విధంగా మనకు ప్రవేశపెట్టారే. కానీ ఈ రోజు ఒక నెల రెండు నెలలు చేసేసి అయిపోయిందంటే గవర్నమెంట్ ప్రవేశపెట్టింది ఇది మా వల్ల కాదు, గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టని గవర్నమెంట్ మీద చెడ్డ పేరు తీసుకొచ్చే ఉద్దేశంతో ఈ రోజు మన ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తున్నారు మేడం. ఈ రోజు దండకాలు మాత్రం తడుతున్నారు, సర్వీస్ మాత్రం ఆగిపోయింది మేడం. ఇక్కడ ప్రతి దాంట్లో ఇర్రెగ్యులర్
మీ ఏవైతే గౌరవ సభ్యులు
మేడం.
సహకరిస్తే మనం తద్వారా నెల్లూరుని డస్ట్ గార్బేజ్ ఫ్రీగా చేయగలం మేడం.
ప్రజలు నిందితులు చేయాలంటే ఒప్పుకోం మేడం. ఇది
Thank you madam.
Auto వస్తుందో లేదో ఎవరికి తెలియదు. ఆటో వచ్చిన ఐదు నిమిషాల్లో ఒక ఏరియా నుంచి పోతుంది. మూడో ఫ్లోర్ నుంచి దిగొచ్చి ఒక లేడీ, వంటింట్లో ఉన్న లేడీ వచ్చి ఇక్కడ వేయాలంటే తెలియదు. కమాండ్ కంట్రోల్ లో పెట్టి ఒక టైంలో ఒక కార్డు, సిమ్ కార్డు పెట్టి పలానా ఏరియాలో పలానా టైంలో వస్తుంది ఆటో అని చెప్పి మనం ఫిబ్రవరి నెలలో చెప్పారు. ఇంతవరకు ఆ ప్రాసెస్ నడవలేదు. ఐదో ఫ్లోర్ నుంచో మూడో ఫ్లోర్ నుంచో ఒక అపార్ట్మెంట్ నుంచి ఒక లేడీ రావాలంటే వంటింట్లో ఉన్నది స్కూల్ పిల్లలు ఒకే టైము ఆటో వ్యాన్లు ఇన్ని సంబంధించి రావాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ టైంలో ఆటో వచ్చి ఎప్పుడు వస్తున్నారో కూడా తెలియదు. వాళ్ళు తీరా చెత్త తీసుకుని ఇక్కడికి వచ్చారో వాళ్ళు వెళ్ళిపోతారు. ఇర్రెగ్యులర్ గా సమాధానం కొంతమంది చెప్తూ ఉంటారు. ప్రజల గురించి మాట్లాడితే గొప్ప మేడం. ఎన్నో సమస్యలు తీసుకొచ్చి వాళ్ళ పైన పైన రుద్దేసి ప్రజలు తప్పుంది, ప్రజలు మారాలంటే ఎలా మేడం? మనం చేసే వర్క్ కరెక్ట్ గా ఉందా?
మేడం, ప్రజలు పే చేస్తారు, బట్ సర్వీస్ కరెక్ట్ గా ఇస్తే వాళ్ళు రెడీగా ఉన్నారు పే చేసేదానికి. బట్
లేదు.
కమిషనర్ గారిని సమాధానం చెప్పవలసిందిగా కోరుతున్నాను.
కనీసం వారికి వారికి ఆ సౌకర్యాన్ని అందించి మనం చేయగలిగినప్పుడు ముఖ్యమంత్రి గారు ఏ ఉద్దేశంతో అయితే పెట్టారో దాన్ని మనం కరెక్ట్ గా వినియోగిస్తే బాగుంటుంది. ఇలాగా సర్వీస్ అందించకుండా డబ్బు వసూలు చేయడం, ప్రజల్లో అనవసరంగా చెడ్డ పేరు క్రియేట్ చేయడం జరుగుతుంది మేడం. ఇది అతి త్వరగా ఈ సమస్యని క్లియర్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు మనం సిల్ట్ తీసాం మేడం. సిల్ట్ తీసిన ఇమీడియట్లీ అవుట్ సోర్సింగ్ సిబ్బంది వాళ్ళకున్న సమస్యలతోటి వాళ్ళు స్ట్రైక్ చేయడం జరిగింది. వారి సమస్యలు త్వరగా పరిష్కరించి ఉంటే మనకి ఈ సమస్య వచ్చి ఉండేది కాదు. ఈ అవుట్ సోర్సింగ్ సిబ్బంది సమ్మె చేయడం, మనం సిల్ట్ తీయడం, రోడ్ల మీద పడేయడం, ఈలోపు వర్షాలు రావడం, మనం కార్పొరేషన్ ద్వారా ఎంతైతే అమౌంట్ ఖర్చు పెట్టామో నీళ్ళ పాలైపోయింది మేడం. అది ఎటువంటి ఉపయోగం లేదు. ఏ సిల్ట్ అయితే తీసేదానికి మనం రోజుకు ముప్పై మందిని ఒక వార్డుకు పంపించామో దాన్ని తొలగించేదానికి ట్రాక్టర్స్ సిబ్బంది ఎందుకు రాలేదు మేడం? ఇది దీన్ని కరెక్ట్ గా ఉపయోగించుంటే ఈ రోజు మనం పెట్టిన లక్షల రూపాయల డబ్బులు వేస్ట్ కాకుండా ఉండేది, ప్రజలకు ఉపయోగపడి ఉండేవాళ్ళు. గత ఎనిమిది నెలల నుంచి స్ప్రేస్ కావాలని చెప్పి, దోమలు విపరీతంగా ఉన్నాయని చెప్పి అడుగుతుంటే ఈ రోజుకు మా స్థానికంగా ఉన్న ఎస్ఐ గాని ఏదో రిపేర్లు అంటారు.
ఎంహెచ్ఓ గారు కూడా దీనికి సమాధానం చెప్పవలసిందిగా కోరుతున్నాను.
ఇన్ని రోజులు కాలక్షేపం చేసుకుంటూ పోతారు మేడం. ఇక్కడ ఈ కాలక్షేపం కోసం అలా మేము వచ్చేది. ఇక్కడ ఎంత పెద్ద ఇష్యూలు జరుగుతున్నాయి
ఇప్పుడు ఏవైతే మీరు చెప్పారో వాటి మీద ప్రత్యేక దృష్టి కూడా పెడతామని తెలియజేస్తూ గౌరవ
లో ఎక్కడ కూడా డోర్ టు డోర్ కరెక్ట్ గా కనెక్షన్ లేదు మేడం. ఈ రోజు రోడ్డు మీద చెత్త విపరీతంగా వస్తుంది. ఈ రోజు మన గౌరవ మన ఎంహెచ్ఓ గారు వచ్చి కొద్ది కాలమే మనం చెప్పిన సమస్యల మీద కొంచెం స్పందించడం జరిగింది. ఎక్స్ట్రాగా సిల్ట్ తీసేదానికి పంపించారు. సిల్ట్ తీసిన ఇమీడియట్లీ వర్షం రావడం, మళ్ళీ యాజ్ is కాలువలోకి వెళ్ళిపోవడం జరిగింది. ఈ స్ట్రైక్ వల్ల కొన్ని ఇబ్బందులు అయితే ఏర్పడ్డాయి. ఇటువంటి సమస్య రాబోయే రోజుల్లో రాకుండా మనకి గౌరవ అధికారుల దగ్గరుండి ఏ రోజైతే మార్నింగ్ తీసారో అదే ఈవినింగ్ కావచ్చు, పక్క రోజు కావచ్చు, ఎక్కడ వర్క్ జరిగిందో అదే వర్కర్లు పెట్టి ట్రాక్టర్ తోటి రిమూవ్ చేస్తే ఈ సమస్య ఉండదు మేడం. ఇది కొంతవరకు సమస్య మేడం. ఆ దృష్టి పెట్టడం కార్పొరేషన్ లో శుభపరిణామం. ఇది కనీసం సిల్ట్ తీద్దామని ఒక ఆలోచన రావడం చాలా సంతోషం మేడం. కానీ చెత్త పన్ను విషయంలో మాత్రం జరుగుతున్న సమస్య చాలా పెద్ద ఇష్యూ మేడం. ఇది ప్రజల్లో ఒక వ్యతిరేకత అనేది బయలుదేరుతుంది. మనం స్లమ్ నాన్ స్లమ్ ఎలా డివైడ్ చేశారు, దీనికి ప్రత్యేకంగా ఒక కమిటీ వేసి ఆ ఇది చేసింది నిజమా కాదా, ఎవరో శానిటేషన్ సెక్రటరీ కొత్తగా వచ్చిన అబ్బాయి ఎక్కడ తరగతి గదిలో చదువుకొని కూర్చున్న అబ్బాయి వచ్చి ఎటువంటి అవగాహన లేకుండా ఒక ఏసీ రూమ్ లో కూర్చొని ఆయనకి ఇష్టం వచ్చినట్టు నేను ఏరియా స్లమ్ గా ప్రకటిస్తున్నాను, ఈ ఏరియా నాన్ స్లమ్ గా ప్రకటిస్తున్నాను అని చెప్పేస్తే అయిపోతుంది మేడం. గవర్నమెంట్ మన తెల్లకార్డు ఎందుకు ఇచ్చింది? తెల్లకార్డు ఇచ్చిన వ్యక్తి డబ్బు లేనివాడు పేదవాడనే కదా. పేదవాడు తొంభై రూపాయలు కట్టడం ఎంతవరకు న్యాయం మేడం? ఇది
ఇంకా రేషన్ కార్డు ఉన్నా కూడా పింఛన్లోనే కట్ చేసేస్తున్నారు.
పేదవాడు కమర్షియల్ ఎలా అవుతాడు మేడం?
మీకు కట్టలేదు చెత్త పన్ను అని చెప్పి పింఛన్లో కట్ చేసి పింఛన్
పేదవాడు కమర్షియల్ ఎలా అవుతాడు?
ఇప్పుడు ఇప్పుడు చెప్పిన గౌరవ సభ్యులు చెప్పిన ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని అన్ని కూడా పరిష్కరిస్తామని తెలియజేస్తూ
ఇస్తున్నారు మేడం.
తప్పకుండా
ఈ ఇప్పుడు ఇప్పుడు వచ్చిన సమస్యలు నెక్స్ట్ టైం రాకుండా చూసుకోవాలని కూడా అధికారులను ఆదేశించడం జరిగింది.
మేడం, ఇదైతే చాలా పెద్ద సమస్య మేడం. యాభై నాలుగు వార్డుకు సంబంధించిన సమస్య. అతి త్వరగా స్పెషల్ కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా వీళ్ళు ఏ విధంగా అయితే స్లమ్ నాన్ స్లమ్ డివైడ్ చేశారో దాన్ని క్లియర్ గా చేయమని చెప్తున్నా మేడం. తెల్ల కార్డు ఉన్న వాళ్ళు డబ్బున్న వాళ్ళ, తెల్ల కార్డు వాళ్ళు తొంభై రూపాయలు ఎలా కట్టాలి? వాళ్ళు నోటుకు వచ్చినట్టు చెప్తున్నారు మేడం. ఆర్బీఐ పోతే
ఖచ్చితంగా ఈసారి ఆ దాన్ని సమస్యని పరిష్కరించేటప్పుడు గౌరవ సభ్యులందరినీ వాళ్ళందరినీ కూడా పిలిచి ఆ టైంలోనే అధికారులందరినీ కూడా పిలిచి మనం ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో స్థానికంగా ఉన్న వాటిని అన్నింటినీ కూడా పరిష్కరించే దిశగా వెళ్తామని కూడా గౌరవ సభ్యులందరినీ.
లైన్ దాదాపు మూడు నాలుగు బజార్లు పూర్తి లో వోల్టేజ్ లో ఏసీలు కావచ్చు ఇటువంటి కాలిపోవడం జరుగుతుంది. గత నాలుగైదు సంవత్సరాలుగా అధికారులకు విన్నవించుకోవడం జరుగుతుంది ప్రజలు. ఈ మధ్య మా దృష్టికి వచ్చినప్పుడు ఆ మన డిఈ గారితో కావచ్చు, ఇటువంటి వారితో దీన్ని ఏఈ గారితో ఆ, దీన్ని సంప్రదించడం జరిగింది. అతి త్వరగా ఈ సమస్యని మీ ద్వారా క్లియర్ చేయమని కోరుతున్నాం మేడం. ఈ లో వోల్టేజ్ కారణం ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ సాయంకాలం ఐదు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు ఏసీలు కానీ ఇటువంటి కానీ ఇది వర్క్ చేయడం లేదు. చాలా పెద్ద విషయం మేడం. ఇది జెండా వీధి వరకు ఉంది. మనకు కోటమిట్ట సెంటర్ నుంచి జెండా వీధి వరకు ఈ ప్రాబ్లం ఉంది మేడం. ఆ తదితర ట్రాన్స్ఫార్మర్స్ వాటికి సంబంధించిన ఇష్యూస్ చూసుకొని ఎస్సీ గారు కావచ్చు ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఈ సమస్యను త్వరగా పరిష్కరించమని కోరుతున్నాను మేడం.
ఖచ్చితంగా ఇప్పుడు మీరు ఏవైతే చెప్పారో వాటిని అలాగే ప్రత్యేకంగా మనం ఒక టైం కేటాయించి చేస్తాము.
మా వార్డులో కొద్ది ప్రాంతంలో మాత్రమే ఉంది మేడం. ఎప్పుడో కొన్ని సంవత్సరాల ముందు వేసిన సిక్స్ ఇంచ్ పైప్ ఈరోజు అపార్ట్మెంట్లు ఇవన్నీ వచ్చినందువల్ల ఎక్కడికెక్కడికి వారానికి ఒకసారి పొంగిపోతూ ఉన్నాయి. అది వారానికి ఒకసారి మనం మిషన్ తీసుకొచ్చి క్లీన్ చేస్తూ ఉన్నాం. చాలా రోజులుగా ఏఈ గారికి ఈఈ గారికి అందరికీ చెప్తున్నాం. అది త్వరితగతిన ఇది కొంచెం చూసి ఆ డ్రైనేజ్ మాకు శాంక్షన్ చేసి స్థానిక ప్రజల ఇబ్బందులు తీర్చాలని మీ ద్వారా అధికారులకు తెలియజేస్తున్నాను మేడం.
గౌరవ సభ్యులు రేస్ చేసిన దానికి సమాధానం చెప్పవలసిందిగా.